Hi friends, welcome back to Anshin diary book. మనం లాస్ట్ టైం రిషిధారది బస్ జర్నీ చూసాం కదా, ఈసారి ట్రైన్ జర్నీ చూద్దాము. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మ్యారేజ్ అయిన అమ్మాయికి లైన్ వేయడము. అసలు మన హీరోకి ఎన్ని గట్స్ ఉంటే అలా వేస్తాడు చెప్పండి. ఇంకా మ్యారీడ్ అమ్మాయిని I love you అని ప్రపోజ్ చేస్తాడు. అసలు ఎలా ప్రపోజ్ చేస్తాడో మనము చూద్దాము ఈ స్టోరీలో. ఓకే ఫ్రెండ్స్, స్టోరీ స్టార్ట్ చేసేద్దాము. వసు తన ఇంట్రడక్షన్ మనకు చెప్తుంది, విందాం. హాయ్, నేను వసుధార. నాకు మ్యారేజ్ అయ్యి ఫోర్ మంత్స్ అవుతుంది. అది అరేంజ్డ్ మ్యారేజ్. ఈ ఫోర్ మంత్స్లో నా పేరెంట్స్, నా సిస్టర్ నన్ను చూడడానికి త్రీ టైమ్స్ వచ్చారు. కానీ నేను వాళ్ళని చూడడానికి ఒక్కసారి కూడా ఇంటికి వెళ్ళలేకపోయాను. ఎందుకంటే ఎప్పుడు ఇంటికి వెళ్దామని నా హస్బెండ్ని అడిగినా సరే నెక్స్ట్ టైం వెళ్దాం, నాకు మీటింగ్స్ ఉన్నాయి, నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం అంటూ పోస్ట్పోన్ చేసుకుంటూనే వచ్చారు. నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను చూడడానికి వచ్చినప్పటికీ నేను ఇంటిని కూడా మిస్ అవుతున్నాను. నాకు ఇల్లు చాలా గుర్తొస్తుంది. ఏవండి త్వరగా రండి, లేదంటే లేట్ అయిపోతాం అంటుంది. సారీ వసు, లాస్ట్ మూమెంట్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉందని తెలిసింది, నెక్స్ట్ టైం ఖచ్చితంగా వెళ్దాం ఓకేనా అంటాడు. అగైన్ మీటింగ్ విన్నారు కదా, తనకి నాకన్నా మీటింగ్సే ఎక్కువ ఇంపార్టెంట్. తను అసలు నా ఫీలింగ్స్ని పట్టించుకోలేనప్పుడు నేనెందుకు తన గురించి పట్టించుకోవాలి, తన కోసం నేనెందుకు వెయిట్ చేయాలి, ఏ నేను ఒక్కదాన్ని ఇంటికి వెళ్ళలేనా అనుకుంటూ బ్యాగ్ తీసుకుని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోతుంది. ఇన్నాళ్ళు తనతో కలిసి ఇంటికి వెళ్తే బాగుండేది అని ఆగాను, కానీ తను మారడని నాకు బాగా అర్థమైంది. తనకి నా కోసం తీరికే ఉండదు, అందుకే ఒక్కదాన్నే వెళ్తున్నా. నేనేమైనా చిన్నపిల్లనా, హస్బెండ్ తోడు లేకపోతే ఒంటరిగా వెళ్ళలేనా అనుకుంటుంది. ఈలోపు ట్రైన్ అనౌన్స్మెంట్ వినిపిస్తుంది. వసు థాట్స్లో నుంచి బయటకు వస్తుంది. ట్రింగ్ ట్రింగ్ ట్రింగ్. మరికొద్దిసేపట్లో సికింద్రాబాద్ మీదుగా విజయవాడ వెళ్ళే ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటి వైపుకి రాబోతుంది. అలా అనౌన్స్మెంట్ ఇస్తూ ఉండగా ఈలోపు మన హీరో పరిగెట్టుకుంటూ వస్తాడు రైల్వే స్టేషన్కి. Thank God correct టైంకి వచ్చా, లేదంటే ట్రైన్ మిస్ అయ్యేవాడిని. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ మీదకే కదా వాళ్ళ ట్రైన్ వచ్చేది. సో రిషి అలా ఎంట్రన్స్లోనే నిల్చుని ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. చుట్టూ చూస్తాడు, ఎవరికి వాళ్ళే ఫుల్ ప అటు ఇటు పరుగులు పెడుతూ ఉంటారనమాట. రిషి వెనకాల కొంతమంది అబ్బాయిలు ఒక అమ్మాయి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రే మామ, ఆ అమ్మాయి చూడండి రా ఎంత బాగుందో, తన కళ్ళున్నాయి అండ్ తన లిప్స్ చాలా టెంప్టింగ్గా ఉన్నాయిరా, అలాగే తన స్కిన్ కలర్ మిలమిల మిల మెరిసిపోతుంది. ఆ డ్రెస్లో ఆ అమ్మాయి ఒక ఏంజల్లా ఉంది కదా. అలా అలా మాట్లాడుకుంటే రిషికి క్యూరియాసిటీ పెరిగిపోతుంది. ఎవరా అనేసేసి వాళ్ళు చూస్తున్న వైపు చూస్తాడు. రిషికి ఆ అమ్మాయి ఫేస్ కనిపించదు వెనక చేసి ఉండడంతో. సో తన డ్రెస్నే చూస్తాడు. వైట్ డ్రెస్ వేసుకుని పెద్ద పెద్ద పింక్ ఫ్లవర్స్ ఫ్లోరల్ డిజైన్తో ఉంటుంది. రిషి వసు వైపుగా నడుస్తూ ఉంటాడు తన దగ్గరికి. ఈలోపు వాళ్ళ ట్రైన్ వస్తుంది. వసు అక్కడి నుంచి లేచి ట్రైన్ ఎక్కుతూ ఉంటుంది. రిషి కూడా వెనకాల వెళ్తాడు, సేమ్ కంపార్ట్మెంట్. వసుకి రిషికి కూడా కొన్ని ఇంచెస్ గ్యాప్ మాత్రమే ఉంటుంది. వసు పైకి ఎక్కుతూ ఎక్కుతూ స్లిప్ అయిపోయి వెనక్కి పడిపోతుంది. రిషి వెనకే ఉండడంతో వసు నడుం పట్టుకుంటాడు పడిపోకుండాని. వసు ఫేస్ I mean వెనక్కి పడిపోతుంది కదా. So Vasu face Rishi heart దాకా వస్తుంది. అప్పుడు చూస్తాడు తన ఫేస్. అప్పుడు ఒకరి కళ్ళల్లోకి ఒకళ్ళు చూసుకుంటారు. వెంటనే వాళ్ళ లుకింగ్ లిప్స్ దగ్గరికి మారిపోతుంది. వసు వెయిట్ అంతా రిషి హ్యాండ్స్ మీదే ఉంటుంది. సో పడిపోవడంతో ఆపడం వల్లని వాళ్ళు చూసుకుంది కొద్ది సెకండ్స్ అయినా సరే వాళ్ళు చాలాసేపటి నుంచి చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. వెంటనే రియలైజ్ అవుతారు వాళ్ళ పొజిషన్ని. వసు వెంటనే స్ట్రైట్గా నిల్చుని రిషి చేతుల్ని తన నడుము మీద నుంచి విదిలించేసుకుంటుంది ఒక్కసారిగా. కనీసం వెనక్కి కూడా తిరిగి చూడకుండా తన బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. వసు రియాక్షన్ చూసి రిషి అనుకుంటాడు, వాళ్ళు అన్నది నిజమే, తను నిజంగానే ఏంజిల్లా ఉంది, ఈ డ్రెస్ చాలా బాగుంది అనుకుని తనలో తానే స్మైల్ ఇచ్చుకుని వసు వెనకాలే ఫాలో అవుతాడు. వసు వెళ్ళి తన సీట్లో తను కూర్చుంటుంది. రిషి కూడా వసు పక్కనే కూర్చుంటాడు. తనకి లెఫ్ట్ సైడ్లో, వసుకి రైట్ సైడ్ విండో ఉంటుంది. లెఫ్ట్ సైడ్ రిషి కూర్చుంటాడు. రిషి వచ్చి తన పక్కన కూర్చునేసరికి వసు కొంచెం అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నట్టు విండోలోకి అంటూ జరిగిపోతుంది డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ. ఆ తర్వాత విండోలో నుంచి బయటకు పెట్టేసుకుంటుంది ఫేస్, ఇంకా బయటకే చూస్తుంది, కనీసం పక్కకు కూడా తిప్పదు. రిషి చాలా ట్రై చేస్తాడు తన వైపు చూడాలి అన్నట్టుగా అంటూ దగ్గుతాడు. అయినా సరే వసు చూడదు. ఇంకా తర్వాత నుంచి ఇంకా నాన్ స్టాప్ దగ్గుతూనే ఉంటాడు, ఏదో అయిపోతుందేమో అన్నట్టుగా ఫుల్ యాక్ట్ చేస్తూ ఉంటాడు అనమాట దగ్గుతున్నట్టు. వసుకి చాలా ఇరిటేషన్ వచ్చేస్తుంది. రిషి వైపు విసుక్కుంటున్నట్టు సీరియస్గా చూస్తుంది. రిషి దగ్గుతూనే what water water please అంటాడు. వసు తన బాటిల్ ఇస్తుంది. రిషి వాటర్ తాగుతూ వసునే చూస్తాడు. ఆ తర్వాత బాటిల్ తనకి ఇచ్చేసి thank you so much అంటాడు. అయినా సరే వసు ఏ రెస్పాన్స్ ఇవ్వదు, మళ్ళీ విండోలోంచి బయటకు చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత రిషి మనసులో ఇలా అనుకుంటాడు, అసలు ఏంటి ఈ అమ్మాయి, అసలు నన్ను పట్టించుకోవట్లేదు, ఇంతమంది అమ్మాయిలు నా వెంట పడతారు, కనీసం తిను రెస్పాన్స్ కూడా ఇవ్వట్లేదు నేను మాట్లాడుతున్నా. ఎవరైనా అమ్మాయి వైపు ఒక్క లుక్ ఇస్తే చాలు వాళ్ళు క్రేజీగా నా వెంట తిరుగుతారు, అలాంటిది తిను, గాడ్, ఈ అమ్మాయితో ఎలాగైనా మాట్లాడాలి, నువ్వు నేను మాట్లాడుతుంటే నా మాటలకి పడట్లేదు కదా, సో it's okay, నేను నిన్ను నా టచ్తో పడేస్తా, ఎలా పడవో నేను చూస్తా, గాడ్ ఈ ప్లాన్ వర్కౌట్ అవ్వేలా చూడు అనుకుని రిషి తన సీట్లో నుంచి పైకి లేస్తాడు, తన బ్యాగ్ని పైన పెడదాము అన్నట్టుగా. ఈలోపు ట్రైన్ స్టార్ట్ అవుతుంది. ఆ జర్క్కి రిషి కావాలని పడతాడు, జస్ట్ కొంచెమే కదా, కావాలని వసు మీద పడిపోతాడు. చేతులు రెండు నడుము మీద వేసేస్తాడు. కొంచెం ఫేస్ స్లిప్ చేసి వసు వైపు చూస్తాడు. వసు సీరియస్గా చూస్తుంది తన వైపు. చెయ్యి తీయి అంటుంది. రిషి తన చేతులు చూసి వెంటనే వసు నడుము వదిలేసి, ఓహ్ సారీ చూసుకోలేదు, యాక్చువల్గా నేను నీకు పడిపోయా సారీ No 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 sorry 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 మీ మీద పడిపోయినందుకు సారీ అని చెప్పి రిషి తన ప్లేస్లో తను కూర్చుంటాడు. రిషి అలా ఫ్లర్ట్ చేస్తున్నట్టు డబుల్ మీనింగ్లో మాట్లాడేసరికి వసు కళ్ళు పెద్ద చేసి సీరియస్గా చూస్తుంది రిషి వైపు. Friends, I'm really sorry, దీన్ని ఒకేసారి కంప్లీట్ చేయలేను, కొంచెం చిన్న చిన్న పార్ట్స్గా చెప్తాను. ఎలా ఉంది స్టోరీ? నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for listening. Bye.